హెడ్లైన్స్ చూద్దాం. తెలంగాణలో వివింట్ ఫార్మా నాలుగు వందల కోట్ల పెట్టుబడి, జీనోమ్ వ్యాలీలో ఇంజెక్టబుల్స్ తయారీ కేంద్రం ఏర్పాటు, దాదాపు వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, మరో గుడ్ న్యూస్ చెప్పిన రేవంత్ సర్కార్, రెండు రోజుల్లోనే రాయితీ సొమ్ము అకౌంట్లలో జమ. ఏపీకి కేంద్రం నుంచి మరో గుడ్ న్యూస్, జాతీయ రహదారులకు ఏడు వేల రెండు వందల అరవై ఆరు కోట్లు ప్రాజెక్టులను ఆమోదిస్తూ ఉత్తర్వులు జారీ. తెలంగాణకు రెయిన్ అలర్ట్, ఇవాళ పలు జిల్లాల్లో వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. ఏపీలో కొనసాగుతున్న వర్షాలు, రెండు మూడు రోజులు వర్షాలుంటాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడి.